Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model fancy sarees అండి. మీకైతే కనుక ఇప్పుడు అయితే కనుక వినాయక చవితి స్పెషల్ బెస్ట్ ఆఫర్ అయితే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. వీటికైతే కనుక ఆఫర్ అయితే ఉంది. అన్ని శారీస్ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ కూడా లైక్ అనేది చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ కలర్ వచ్చేసేసి కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక వస్తుంది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మిరప్పండు రెడ్ కలర్ అండి. ఇదైతే ఫుల్ జరీ వీవింగ్ అండి, ప్రింటెడ్ అయితే కాదు, జరీ వీవింగ్ ఇదంతా కూడాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ షేడ్ అండి. బాగుంటుంది. కల్నేత కాంబినేషన్ అనేది వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటా కాంబినేషన్ ఉంటుంది. పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వీటిల్లో కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. Thanks for watching friends. In the next video.